దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం క్రమంగా పెరుగుతుంది. పర్యావరణం, పెరుగుతున్న ఇంధన ధరల కారణంగా ప్రతి ఒక్కరూ ఎలక్ట్రిక్ వాహనాలను కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇప్పటికే అనేక ఎలక్ట్రిక్ స్కూటీలు అందుబాటులో ఉన్నా ఇటీవల ఎలక్ట్రిక్లో స్పోర్ట్స్ బైక్లు సైతం మార్కెట్లోకి అందుబాటులోకి వస్తున్నాయి. ఊబన్ ఎలక్ట్రిక్ కంపెనీ ప్రవేశపెట్టిన స్పోర్ట్స్ బైక్ వాహనదారులను ఆకట్టుకుంటున్నాయి. స్పోర్ట్స్ బైక్ కొనాలనుకునే యువతకు ఇదొక మంచి అవకాశమని చెప్పవచ్చు. ఊబన్ ఎలక్ట్రిక్ స్పోర్ట్స్ బైక్లో మూడు రకాల వేరియంట్స్ ఉన్నాయి. ఈ బండిని ఒకసారి ఛార్జ్ చేస్తే నూట ఎనభై కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. ఇది ఫుల్ ఛార్జింగ్ కావడానికి నాలుగున్నర నుంచి ఐదు గంటల వరకు సమయం పడుతుంది. సియట్ ట్యూబ్లెస్ టైర్స్తో పాటు చక్కని డిస్ప్లే, ఎల్ఈడి లైట్స్ ఇలా పెట్రోల్ బైక్ ధీటుగా ఈ వాహనాన్ని రూపొందించారు. ఈ వాహనం వర్షంలో తడిసినా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తీర్చిదిద్దారు. ఇందులో ఫోర్ పాయింట్ ఫోర్ కిలోవాట్ వాహనం లక్ష అరవై ఆరు వేలు ఉండగా ఆఫర్ కింద ఈ వాహనాన్ని లక్ష నలభై ఆరు వేలకే అందజేస్తున్నారు.
అండి, నా పేరు అరవింద్. ఆ, నేను ఒబెన్ ఎలక్ట్రిక్ వరంగల్ షోరూమ్ మేనేజర్ని. సో మనది వచ్చేసి Oben company purely electric models ఉంటాయి. సో స్పోర్ట్స్ మోడల్స్ అవైలబుల్ అవైలబుల్గా ఉంటాయి మోస్ట్లీ. సో ఇందులో త్రీ జనరేషన్స్ ఉన్నాయని మన దగ్గర జనరేషన్ సెకండ్ జనరేషన్ వెహికల్స్ ఉన్నాయి, థర్డ్ జనరేషన్ సిగ్మా మోడల్స్ లేటెస్ట్గా లాంచ్ అయిన వెహికల్స్ కూడా స్పాట్ డెలివరీ ఉంది. సో ఇది వచ్చేసరికి సార్ మీకు రోర్ మోడల్ ఈజీ వేరియంట్, ఇది సెకండ్ జనరేషన్ వేరియంట్. ఇందులో మీకు టూ వేరియంట్స్ ఉన్నాయి. Three point four kilowatt hour బ్యాటరీతో వస్తుంది, four point four kilowatt hour బ్యాటరీతో వస్తుంది. సో త్రీ పాయింట్ ఫోర్ వచ్చేసి company I D C range one forty kilometers ఉంది. మీకు ఫైవ్ అవర్స్లో maximum four and half hours five అవర్స్లో ఫుల్ ఛార్జ్ అవుతుంది. త్రీ యూనిట్స్ పవర్ తీసుకుంటుంది. మీకు ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ కేజీస్ ఉంటుంది బండి బరువు వచ్చేసి, ఈ వెహికల్ వచ్చేసి. మళ్ళీ మీకు ఇది వచ్చేసి సియట్ కంపెనీ ట్యూబ్లెస్ టైర్స్ ఉంటాయి front and back. I P sixty seven certificate ఉన్న బ్యాటరీ అండ్ మోటార్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఇన్బిల్ట్ జీపీఎస్ ఉంటుంది దీంట్లో బండిలో. బండి ఎక్కడున్నా కూడా ట్రాక్ చేసుకోవచ్చు మనం లొకేషన్. సో మొబైల్ కనెక్టివిటీ కూడా వస్తుంది మనకు. సో ఇది వచ్చేసి మీకు ఫైవ్ ఇంచ్ టీఎఫ్టీ డిస్ప్లే. దీంట్లో మీకు శాటిలైట్ కనెక్షన్ ఇక్కడ చూడొచ్చు. అది రీఛార్జ్ అనేది అవసరం ఉండదు, అంటే ఎప్పటికీ బండి కొన్న కాడ నుంచి లాస్ట్ వరకు మీకు ఎప్పటికీ జీపీఎస్ కనెక్ట్ అయ్యే ఉంటుంది బండికి ఆన్లో. ట్రాకింగ్ కోసం బాగా యూజ్ అవుతుంది ఇది. వెహికల్లో వచ్చేసి డిస్ప్లే మీద మీకు రేంజ్ చూపిస్తుంది, ఓడోమీటర్ ఉంటుంది, ఛార్జింగ్ ఉంటుంది, స్పీడోమీటర్ ఉంటుంది. సో వెహికల్ ఆన్ కావాలంటే మీకు ఫస్ట్ జస్ట్ ఏదైనా బ్రేక్ పట్టుకొని మీకు స్టార్ట్ బటన్ ప్రెస్ చేస్తే మీకు ఎకో మోడ్కి వచ్చేస్తుంది. సో ఎకో మోడ్లో వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ స్పీడే బండి వెళ్తుంది. నెక్స్ట్ మీకు సిటీ మోడ్ ఉంటుంది. సిటీ మోడ్లో సిక్స్టీ ఫైవ్ స్పీడ్ వెళ్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకు స్పోర్ట్స్ మోడ్ ఉంటుంది. స్పోర్ట్స్ మోడ్లో హండ్రెడ్ స్పీడ్ వెళ్తుంది. Total vehicle hundred speed reach అవుతుంది సార్. దీంట్లో టోటల్గా త్రీ మోడ్స్ ఉంటాయి. Eco mode, city mode, sports mode అని ఉంటుంది. సో ఎకో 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 మోడ్లో సార్ మీకు ఫార్టీ ఫైవ్ స్పీడ్తో వస్తుంది. మీకు వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దాకా ట్రూ మైలేజ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు బండి నుండి. నెక్స్ట్ సెకండ్ మోడ్ వచ్చేసి సిటీ మోడ్ ఉంటుంది. మీకు సిటీ మోడ్ చూడొచ్చు. సిటీ మోడ్లో మీకు బండి సిక్స్టీ ఫైవ్ స్పీడ్ వెళ్తుంది మాక్సిమం. సో ఈ స్పీడ్లో బండి మీరు డ్రైవ్ చేస్తే ఫుల్ ఛార్జింగ్కి మీకు వన్ ట్వంటీ కిలోమీటర్స్ మైలేజ్ ఈజీగా వస్తుంది on road mileage. Third mode వచ్చేసి హ్యావోక్ మోడ్ ఉంటుంది, స్పోర్ట్స్ మోడ్ అంటారు దాన్ని. అందులో వచ్చేసి మీకు బండి హండ్రెడ్ స్పీడ్ దాకా రీచ్ అవుతుంది. సో హండ్రెడ్ స్పీడ్లో మన వెహికల్ వెళ్తే హండ్రెడ్ మైలేజ్ అనేది మీకు ట్రూగా కంపల్సరీ వస్తుంది mileage, on road mileage.
Service అనేది ప్రతి ఐదు వేల కిలోమీటర్లకు ఒకసారి చేయవలసి ఉంటుంది. ఇందులో ఆరు వందల యాభై రూపాయలతో సర్వీస్ పూర్తవుతుంది. ఇలా పెట్రోల్ వాహనంతో పోలిస్తే వాటికయ్యే పెట్రోల్ సర్వీస్ ఛార్జీలు ధరలు ఇవన్నీ ఈ వాహనం కొనుగోలు చేసిన వారు ఎంతో నగదును ఆదా చేసుకోవచ్చు.
సో వన్ సింగిల్ ఛార్జ్ చేస్తే మీకు వెహికల్ వచ్చేసి మీకు one eighty kilometers company I D C range ఉంది. ట్రూ అయితే మనం ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ట్రూ రియల్ వరల్డ్ మైలేజ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Next three point four kilowatt base మోడల్కి వెళ్తే అది మీకు వన్ ఫార్టీ కిలోమీటర్స్ ఐడిసి రేంజ్తో వస్తుంది. మనకు ట్రూ అయితే ఒక వన్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఈజీగా వస్తుంది బండి.